హాయ్ అండి, welcome back to Artastic housewife. So Varalakshmi Vratam వచ్చేస్తుంది కదండి. సో నైవేద్యాల కోసం నేను ఒక recipe చూపిస్తున్నాను. అండ్ వంట రాని వాళ్ళు, స్టార్టింగ్ స్టేజ్లో వంటలు నేర్చుకునే వాళ్ళ కోసం నేను ఈజీగా ఒకే పిండితో రెండు నైవేద్యాలు ఎలా చేయొచ్చు అన్నది నేను మీకు ఈరోజు చూపిస్తున్నానండి. సో ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. అండ్ ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్న వాళ్ళు, ఇప్పుడిప్పుడే పూజలు చేస్తున్న వాళ్ళు, కొంచెం నైవేద్యాలు చేయడం కష్టం అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. అండ్ ఒకే పిండితో రెండు నైవేద్యాలు చేస్తున్నాం కాబట్టి టైం కూడా మీకు ఈజీగా సేవ్ అయిపోతుందండి. సో ఫస్ట్ recipe లోకి వచ్చేస్తే నేను ఆల్రెడీ నైటే ఇలా పప్పు నానబెట్టి పెట్టుకున్నానండి, మినప్పప్పు. సో మినప్పప్పు ఒక కప్పు నానబెట్టాను నేను ఆల్రెడీ రాత్రే. సో ఇప్పుడు మార్నింగ్ మనము దీన్ని మిక్సీలో వేసుకోవాలి. సో ఇప్పుడు నేను మిక్సీలో వేస్తున్నానండి. దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇందులో మళ్ళీ పచ్చిమిర్చి కానీ ఉల్లిగడ్డలు కానీ అలా ఏం వేయకూడదు, జస్ట్ పప్పు అంతేనండి. పప్పు డైరెక్ట్గా మనం నానబెట్టినట్టుగానే వేసి మిక్సీ జార్లో వేసి మనం బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అండ్ వాటర్ అనేది అస్సలు యాడ్ చేయొద్దండి. ఒకవేళ మీరు గ్రైండ్ చేసేటప్పుడు కష్టం అనిపిస్తే ఒక స్పూను 2 స్పూన్లు అంతే, అంతకన్నా ఎక్కువ యాడ్ చేయకూడదు. పిండి లూజ్ అయిపోతే vada అనేది అస్సలు రాదు. సో ఇప్పుడు నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. సో గ్రైండ్ చేసిన తర్వాత నేను ఇది vada అండ్ పాకం వడలు రెండు చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు నేను ఒక హాఫ్ కప్పే తీసుకున్నానండి బెల్లము. సో హాఫ్ కప్ అంటే మామూలుగా మీ ఇంట్లో టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంట్లో ఒక హాఫ్ వేయండి, అంతే సరిపోతుంది. మనం ఓన్లీ naivedyam కోసం చేస్తున్నాము కాబట్టి ఇలా వేయండి. అండ్ ఇప్పుడు కొన్ని ఒక 2 స్పూన్స్ అంత వాటర్ యాడ్ చేసి దీన్ని స్టవ్ మీద పెట్టేయాలి మనము. సో ఇప్పుడు నేను స్టవ్ మీద పెట్టి ఈ బెల్లం అంతా కరగాలండి. సో ఈ బెల్లం కరిగే వరకు మనం ఇలా కలుపుతూ ఉండాలి. కొంచెం సిమ్లో పెట్టి చెయ్యండి బెల్లం కరిగే వరకు, లేదంటే మాడిపోతుంది. సో ఇప్పుడు ఇలా బెల్లం అంతా మనం ఫస్ట్ కరగాలండి. కరిగిన తర్వాతనే నేను నెక్స్ట్ ఏం చేయాలి అని చెప్తూ ఉంటాను. అండ్ మీకు ఈజీగా అయిపోతుంది కాబట్టి ప్రాసెస్, రెండు నైవేద్యాలు ఒకేసారి అయిపోతున్నాయి కాబట్టి ఇది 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 చేసుకుంటే మీకు కొంచెం టైం సేవ్ అవుతుందండి. సో ఫస్ట్ ఇలా బెల్లం అంతా కరిగిచ్చేసుకున్నాను కదా, ఇప్పుడు ఒక 1 కప్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాం కదా, ఒక 1 కప్పు వాటర్ యాడ్ చేసి ఇదంతా బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక్క ఇలాచి అండి, మనం తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి ఒక్క ఇలాచియే వేస్తున్నాను నేను. మనం గ్రైండ్ చేయడం రాదు దాన్ని పౌడర్ చేయాలంటే. సో జస్ట్ డైరెక్ట్గా ఇలాచిని ఓపెన్ చేసేసి అందులో వేసేయండి అంతే. ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. మీకు పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి దీనికి. జస్ట్ మనకి బెల్లం కరిగిపోయి కొంచెం స్టిక్కీ నేచర్ అనేది రావాలి అంతే.
పాకం ఇలా తీగ పాకం, ముదురు పాకం అలా ఏం లేదండి. జస్ట్ బెల్లం కరిగిపోయి ఒక 5 మినిట్స్ మనం అలా స్టవ్ మీద వదిలేస్తే మనకి స్టిక్కీ నేచర్ అనేది వచ్చేస్తుంది. సో ఇంకా నెక్స్ట్ ఇప్పుడు నేను స్టవ్ మీద బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నానండి. అండ్ ఇప్పుడు వడలు వేయాలండి. సో ఈ vada వేసే ముందు ఒకసారి పిండిని మిక్స్ చేసేసుకోండి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఇలా నేను చూపిస్తున్నట్టుగా కొంచెం వాటర్ అద్దుకోండి చేతులకి. వాటర్ అద్దుకొని vada వేస్తే ఏంటంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది చేయి నుంచి. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలా వాటర్ అద్దుకొని ఇలా కొంచెం పిండి తీసుకొని అంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో vada. సో ఇప్పుడు దీన్ని మనం ఆయిల్లో వేసేసుకోవచ్చు అనమాట. సో మనకి ఇంకొక కవర్ కానీ ఇంకొక ఏదైనా ఇన్స్ట్రుమెంట్ కానీ ఏం అవసరం ఉండదు. ఇప్పుడు నేను చూపించినట్టుగా మీరు వాటర్ అద్దుకుంటూ చేస్తే వడలు ఈజీగా అయిపోతాయండి. సో ఇప్పుడు నేను ఈ వడలన్నీ నేను బాండిలో వేసేస్తున్నాను ఆయిల్లో. ఇప్పుడు మనం దీన్ని 2 సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇందులో మనం పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అలాంటివి ఏమీ వేయకూడదండి. మీరు ఓన్లీ బెల్లం పాకంలో వేస్తున్నారు కాబట్టి ఇవన్నీ వేయరదండి. లేదు మనము ఓన్లీ వడనే వేసుకుంటున్నాము, ఇంకా బెల్లం పాకం vada అవసరం లేదు అనుకుంటే గనక అప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేయండి. పచ్చిమిర్చి, ఉప్పు, అల్లము ఇలాంటివి ఏవి యాడ్ చేసుకున్నా పర్లేదు. బట్ పాకం గారెలు చేయాలి అనుకునే వాళ్ళు మాత్రం ఇలా నేను చూపించినట్టుగానే చేయండి. మీరు మామూలుగా వడలుగా పెట్టుకుంటున్నప్పుడైనా దీంట్లో అవసరం లేదు. సో ఇలా ఒకే పిండితో ఇలా రెండు చేసేసుకోవచ్చండి, ఈజీగా అయిపోతుంది. సో ఇప్పుడు నేను వడలు 2 సైడ్స్ మంచిగా రెడ్డిష్ కలర్లోకి వచ్చేసాయండి. సో నేను ఇప్పుడు ఇవి తీసేసుకుంటున్నాను. అండ్ ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయండి. మనం పిండి గ్రైండ్ చేసుకునే దాన్ని బట్టే మనకి vada అనేది తెలుస్తుంది. పిండి మరీ బరకగా పట్టినా కానీ మరీ లూజ్గా పట్టినా కానీ మీకు వేయడం రాదు. అండ్ ఇది షేప్ కూడా షేప్ అవుట్ అయిపోతుంది. సో ఇలా నేను చూపించినట్టుగా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి. మీకు అదే వరలక్ష్మి వ్రతం రోజు మీకు ఈజీగా అయిపోతుందండి ఈ రెండు నైవేద్యాలు. సో ఇలా నేను చూపించినట్టుగా చేసేసుకోండి. సో నేను ఇంకొక వాయి కూడా వేసాను కదండి. ఇప్పుడు నేను వెంటనే మీరు వాయి తీసిన వెంటనే, అంటే వడలు తీసిన వెంటనే ఈ వేడి వేడి పాకంలో వేసేయండి. ఒకవేళ పాకం చల్లారిపోతే కనుక స్టవ్ మీద పెట్టేసి ఒక 1 మినిట్ వేడి చేయండి. వేడి చేసిన తర్వాత గారెలు ఇందులో వేసేసి ఇలా 2 సైడ్స్ తిప్పండి గారె అందులో వేసిన తర్వాత. సో అదేంటంటే మనకి ఈ పాకం అనేది మొత్తం పీల్చేసుకుంటుందన్నమాట. సో నేను తీసుకున్న బెల్లం క్వాంటిటీకి నాకు 4 వడలు సరిపోతాయండి. సో నేను ఇది ఓన్లీ naivedyam కోసమే కాబట్టి ఇంట్లో ఎవ్వరూ తినరు అనుకున్నప్పుడు బిగినర్స్కి ఈ 4 వడలు సరిపోతాయండి.
సో ఇంక ఇలా 2 సైడ్స్ మనము నానిన తర్వాత ఇలా స్టవ్ మూత పెట్టేసి వదిలేయండి. ఒక 5 మినిట్స్ వదిలేస్తే మనకి ఇదంతా అబ్జర్వ్ చేసుకుంటుందన్నమాట. సో అప్పుడు ఆ vada అనేది సాఫ్ట్గా వచ్చేస్తుంది. సో చూసేశారు కదా, ఒకే పిండితో 2 నైవేద్యాలు ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఈజీగా అయిపోయే రెసిపీస్ చూపించాను నేను. సో మీ అందరికీ ఇది నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఎక్కడా ఏది మిస్ అవ్వకుండా వీడియో మొత్తం కంప్లీట్గా చూసినందుకు thanks అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకేదైనా recipe కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Now don't forget to like, share and subscribe my channel. Bye guys, see you in the next video.